రేంజ్డ్ బిల్డింగ్స్ అంటే ఒక పాతిక నుంచి ముప్పై అంతస్తుల బిల్డింగ్లు అంటే ఇవే. ఈ హై రేంజ్డ్ బిల్డింగ్స్ మీద ప్ర- ప్రస్తుతం గొడవ జరుగుతోంది. ఇలాంటి బిల్డింగ్లన్నీ గతంలో హైదరాబాద్ గ్రిడ్ పాలసీ అని ఒకటి తెచ్చారు బీఆర్ఎస్ వాళ్ళు. అక్కడక్కడ ఇలాంటి బిల్డింగ్లకి ఆ, ఇది ఇచ్చి, పర్మిషన్లు ఇచ్చి, ఇదే అదే అని చెప్పలేను కానీ పర్మిషన్లు ఇచ్చి ఐటీని మరింత ఎంకరేజ్ చేద్దామని ట్రై చేశారు. ఇదే అని నేను చెప్పను కానీ ఎంకరేజ్ చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే ఆ పాలసీ ద్వారా ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు ఇక్కడ సుమారు ఎనిమిది ఐదు ఎనిమిది అంటే ఇరవై ఎకరాల్లో ఇలాంటి హై రైజ్డ్ అంటారు వీటిని, ఆ బిల్డింగ్ని కట్టే యత్నం చేస్తుంటే దీని మీదే ఇప్పుడు హిల్ట్ అని మళ్ళీ ఒక పాలసీ తెచ్చింది, ఇండస్ట్రియల్ పాలసీ. ఎవరు? రేవంత్ సర్కారు. మీది ఐదు లక్షల కోట్ల స్కామ్ అని కేటీఆర్ అంటుంటే ఆల్రెడీ గతంలో మీరు చేసిన scam high grid policy, Hyderabad grid policy మీద మాకు తెలుసు, వాటన్నిటిని తిరగదోలుతున్నాం అని చెప్పేసి శ్రీ మంత్రి శ్రీధర్బాబు, ఉప ముఖ్యమంత్రి ఆ, భట్టి విక్రమార్క ఇప్పటికే చెప్పారన్నమాట. ఓవరాల్గా అయితే హై రైజ్డ్ అదే అని ఎగ్జాక్ట్ చెప్పం కానీ హై రైజ్డ్ అంటే అవే. ఏ బిల్డింగ్లు అంటే అట్లా ఉంటాయన్నమాట. స్కై స్కైపర్స్ అంటారు వాటిని, అలాగా అన్నమాట.